So we are here uh, in the midst of the industry experts and also the pioneers of the industry and who are leading various dignitaries onto the dais or introduce the dignitaries to all of you. The president of Srinidhi University, the youngest president of Srinidhi University. So of course, and uh, please claps. Chairman C.
Sir, look at the camera. Sir, look at the camera.
Uh, send our students, you know, and uh, make our students industry ready. So in the years to come and many more courses to come, to come up at
Right. Program start చేస్తున్నాము. ఇంజనీరింగ్ క్లౌడ్ ఈఆర్పి అనే ప్రోగ్రామ్ తోటి స్టార్ట్ చేస్తున్నాం. ఈ క్లౌడ్ ఈఆర్పి ప్రోగ్రామ్ SAP వాళ్ళతోటి టైఅప్ చేసుకొని డెలివర్ చేస్తున్నాం. అంటే ఇది ఫోర్ ఇయర్ ప్రోగ్రాంలో సిఎస్సి డిగ్రీ మాత్రమే కాకుండా వాళ్ళకు ఎస్ఏపిలో నాలుగు సర్టిఫికేషన్లు వస్తాయి. ఆ నాలుగు సర్టిఫికేషన్స్తో పాటు ఇంటర్న్షిప్ ఉంటుంది, వన్ ఇయర్ ఫుల్ ఇంటర్న్షిప్. ఆ ఇంటర్న్షిప్ అయిపోయిన తర్వాత వీళ్ళు జాబ్కి రెడీగా ప్లేస్మెంట్కి ఎనీ ఇండస్ట్రీకి పోగలుగుతారు. అంటే ఇది ఒక ఈ ఇండస్ట్రీకి పోవాలా, ఆ ఇండస్ట్రీకి పోవాలని లేదు, ఎనీ ఇండస్ట్రీ సెగ్మెంట్లో వీళ్ళు బాగా సూటబుల్ ఉంటారు. So I think the benefits ఏమేమి వస్తున్నాయి మీకు? ఒక సిఎస్సి డిగ్రీ వస్తున్నది, నాలుగు గ్లోబల్ సర్టిఫికేషన్లు వస్తున్నాయి. ఎనీవేర్ ఇన్ the world మనము ఆ సర్టిఫికేషన్స్ వ్యాలిడ్ ఉంటాయి. వీళ్ళకు జాబ్ ప్లేస్మెంట్స్లల్లా మామూలుగా వచ్చే స్టూడెంట్స్కి సిఎస్సి డిగ్రీ తోటి వేతనాలు వచ్చేది వీళ్ళకు వాళ్ళకంటే చాలా ఎక్కువ వస్తుందని ఇండస్ట్రీ ఎక్స్పర్ట్స్ అందరు చెప్తున్నారు. So we believe that this program is going to be very successful. And ఈ ప్రోగ్రాము సౌత్ ఇండియాలో Sreenidhi University is the first university that is launching this program, and we hope that this will bring lot of credibility to the university in the coming years.
ఎన్ని సీట్లు అవైలబుల్ ఉన్నాయి?
ఈ ప్రోగ్రామ్కి మొత్తం సిక్స్టీ సీట్స్ అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ ఇయర్ మేము దీన్ని వన్ ట్వంటీ చేస్తున్నాము, దాని తర్వాత వన్ ఎయిటీ. సో స్టార్ట్ చేసినప్పుడు ఒక సిక్స్టీ తోటి స్టార్ట్ చేస్తున్నాము. కొత్త ప్రోగ్రామ్ కాబట్టి అందరికీ తెలియాలి ఈ ప్రోగ్రాము అని ఒక సిక్స్టీ స్టూడెంట్స్ తోటి స్టార్ట్ చేస్తున్నాము.
నేను ఆ, నా పేరు సురేష్ ఆ, గురాల. నేను ఈ శ్రీనిధి గ్రూప్కి సిటిఓ లాగా పనిచేస్తున్నాను.
దీని ఫీజు ఎంత ఉంటుంది? అంటే ఎట్లా ఉండబోతుంది?
దీని ఫీజు మాదంతా ఆ, శ్రీనిధి యూనివర్సిటీలో ఫీ స్ట్రక్చర్ మొత్తము స్కాలర్షిప్ బేస్డ్ ఉన్నది. స్కాలర్షిప్ బేస్డ్ అంటే మీకు ఆ, మీ ఎంసెట్, జేఈ ర్యాంక్ని బట్టి, మీ ఇంటర్మీడియట్ మార్క్స్ని బట్టి, మీ ఆ, మాకు శ్రీనిధి యూనివర్సిటీకి ఒక వాళ్ళ ఓన్ ఎంట్రన్స్ ఎగ్జామ్ ఉన్నది. ఇవన్నిటి కాంబినేషన్లో స్టూడెంట్కి ఒక స్కాలర్షిప్ ప్రోగ్రామ్ అని డిజైన్ చేసేసి బెస్ట్ స్టూడెంట్స్ని తక్కువ ఫీజు తోటి ఎన్రోల్ చేసుకుంటున్నారు.
రా
ఫీజు స్టార్ట్ అయ్యేది లక్ష ఇరవై ఐదు వేలతో స్టార్ట్ అవుతున్నది. వాళ్ళ ర్యాంకింగ్ని బట్టి ఫీజు మూడున్నర లక్షల వరకు పోవచ్చు.
అంటే ఏ యుగం వస్తుంది కదా, దానికి దీనికి ఏమన్నా అంటే ఆ సంబంధం ఉన్న అవకాశం ఉంది?
అన్ని ప్రోగ్రామ్స్కి సేమ్ ఫీజు, ఎస్ఏపికి కొంచెము వేరే ఉంటుంది.
Okay.